Hi hello, welcome to Maguva channel. ప్రేమకు వయసు లేదు. ప్రేమలో ఉన్నవారికి వయసుతో సంబంధం లేదు. కానీ కొన్నిసార్లు ఈ వయసు వ్యత్యాసం సంబంధాలలో అనేక సందేహాలను లేవనెత్తుతుంది. ఒక వృద్ధ మహిళ హాలిడేస్ ట్రిప్ కోసం విదేశాలకు వెళ్ళింది. అక్కడే ఆమె ప్రేమలో పడింది. అది కూడా తనకంటే 21 సంవత్సరాలు చిన్నవాడైన వెయిటర్ను ప్రేమించింది. అతనికి ఖరీదైన బహుమతులు ఇవ్వడం ప్రారంభించింది. అలా కొంతకాలం గడిచిన తర్వాత వారి మధ్య దాగి ఉన్న ఒక పెద్ద రహస్యం బయటపడింది. మరి ఆ రహస్యం మన ఛానల్లో తెలుసుకుందాం. అబద్ధాలు ఎక్కువ కాలం దాగవని అంటారు. ఏదో ఒక సందర్భంలో ఆలస్యంగానైనా బయటపడతాయి. పెద్ద వయసు అంతరం ఉన్నప్పటికీ ఒకరినొకరు చాలా ప్రేమించుకున్న ఒక జంట విషయంలో ఇదే జరిగింది. ఒకే ఒక అబద్ధం వారి సంబంధాన్ని కుదిపేసింది. అయినప్పటికీ వారు ఒకరినొకరు మరొక అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి ఒక వింత ప్రేమ కథ వెలుగులోకి వచ్చింది. బ్రిటన్కు చెందిన 65 ఏళ్ల జేనా, 44 ఏళ్ల గాంబియన్ వెయిటర్ ఎబ్రిమా ప్రేమించుకున్నారు. 2 సంవత్సరాల క్రితం జేనా సెలవుల కోసం గాంబియాలోని బంజుల్ నగరానికి వెళ్ళింది. అక్కడ ఆమె ఎబ్రిమాను ఒక రిసార్ట్లో కలిసింది. జేనా అతని ఫిట్నెస్, ఆకర్షణీయమైన వ్యక్తిత్వానికి ముగ్ధురాలైంది. ఆమె తన వయసు పురుషులను ఇష్టపడదని చెప్పింది. ఎందుకంటే వారు ఎక్కువగా బట్టతలగా కలిగి ఉంటారు, పెద్ద పొట్టలు కలిగి ఉంటారని చెప్పింది. కానీ ఎబ్రిమా ఒక ముస్లిం. జేనా మద్యం తాగడం, శరీరం కనిపించేలా దుస్తులు ధరించడం అతనికి ఇష్టం లేదు. కానీ జేనా క్రమంగా ఈ విషయాలను అంగీకరించింది. జేనా ఎబ్రిమాపై బహుమతుల వర్షం కురిపించింది. ఆమె అతనికి ఐఫోన్ గిఫ్ట్గా ఇచ్చింది. ఆర్థికంగా కూడా చాలా సహాయం చేసింది. ఇదిలా ఉండగానే సోషల్ మీడియాలో జేనాను నేటిజన్లు పెద్ద సంఖ్యలో, దాంతో ఇద్దరు తమ సంబంధాన్ని తిరిగి కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. భవిష్యత్తులో కలిసి జీవించాలని ఆశించారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.